తీన్మార్ మల్లన్న గాడు ఓ అంతకుడు, లొల్లాయి మల్లిగాడు అంతకుడు, హండ్రెడ్ పర్సెంట్ అంతకుడు. మిస్టర్ తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ అలియాస్ నేను పెట్టిన పేరు లొల్లాయి మల్లి, అరే బేవకూఫ్ బేకార్ లత్కోర్. సాయి ఈశ్వర్ మరణానికి కారణం కారకుడు తీన్మార్ మల్లిగాడు. క్యూన్యూస్ అనేటటువంటి వ్యాపార సంస్థ, అడ్డా సంస్థ పెట్టుకొని ఇలా అడ్డాలు చేసింది నువ్వు, నువ్వు దందాలు చేసింది నువ్వు. ఫోన్పేల ద్వారా, గూగుల్ పేల ద్వారా, పేటిఎంల ద్వారా నువ్వు యూపీఐ నెంబర్ పెట్టి వసూలు చేసినటువంటి బట్టేబాజ్ లత్కోర్ మనిషివి నువ్వు. ఫస్ట్ మొదటగా ఇగో ఈ ఫోటో చూడాలి మీరు అందరు కూడా. సో ఈ ఫోటోలో మీకు డిస్ప్లే అవుతుంది. ఈ ఫోటో కూడా ఏంటంటే, ఈ ఫోటోలో బీసీ బిడ్డ ఆత్మ బలిదాన త్యాగాన్ని కించపరిచిన kranthi కుమార్పై కేసు పెట్టిన బీసీ ఉద్యమ నాయకులు. ఇక్కడ ఫోటో డిస్ప్లే చేయండి ఒకసారి. మీకు ఫోటోలో కనిపిస్తున్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒక పార్టీ నాయకులు, బీసీ నాయకులు అని చెప్పేసి ఆ పోస్టర్లో పెట్టి. So first thing. Second thing ఏంది అని అంటే, నేను సాయి ఈశ్వర్ని ఒక్క మాట అంటే ఒక్క మాట అనలే, అనను కూడా అనను కూడా. కానీ సాయి ఈశ్వర్కు జరిగినటువంటి అన్యాయం మీద, తన ప్రాణానికి సంబంధించినటువంటి అంశం మీద నేను మాట్లాడినా. ఎందుకు మాట్లాడినా అంటే, సాయి ఈశ్వర్ నేను మళ్ళా చెప్తున్నా, నిన్న చెప్పినా, మొన్న చెప్పినా, ఇవాళ చెప్తా ఉన్నా, సాయి ఈశ్వర్ మరణానికి కారణం కారకుడు తీన్మార్ మల్లిగాడు. క్లియర్ ఇది. ఇక దీని మీద పెట్టు నువ్వు, దీని మీద విచారణ జరగాలి, దీని మీద రావాలి. ఇక ఏమైనా కేసులో వార్తలు వస్తే దీని మీద రావాలి. అర్థమవుతా ఉందా? Mister Teenmar Mallanna alias Chintapandu Naveen alias నేను పెట్టిన పేరు లొల్లాయి మల్లి, అరే బేవకూఫ్ బేకార్ లత్కోర్ చెప్తున్నా నేను నీకు. గివారా నువ్వు కేసులు పెట్టేది, గివా నువ్వు గివా నువ్వు కేసులు పెట్టేది. నువ్వు ఇవాళ ఒక ఐదు నుంచి ఆరు ఛానళ్ళ మీద కేసులు పెట్టినావు. ఓకే, అందులో మనది ఉంది. సో మన విషయం పక్కన పెడితే, నువ్వు పెట్టినటువంటి ఛానళ్ళ మీద ఎవరి మీద అయితే కేసులు పెట్టినావో ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా బీసీలై, ఎస్సీలై, మిగతా నిమ్న వర్గాలకు చెందిన వాళ్ళు కాదారా? ఇక నువ్వు బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేస్తా, నేను బీసీలను పైకి తీసుకొస్తా. ఎవరి నువ్వు బీసీలను పైకి తీసుకురావడానికి నేను అడుగుతున్నా. బీసీ బిడ్డలారా మీరు చైతన్యం కావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. నేను రాసి పెట్టుకోండి, బీసీలను చైతన్యం చేసి వీడు చైతన్యం చేస్తున్నా, బీసీలు నా వెంట నడుస్తున్నా అని చెప్పేసి ఒకరోజు వన్ డే ఖచ్చితంగా వీడు అగ్రకుల నాయకుల కాడ కాళ్ళ కాడ పెడతాడు, వీడు తాకట్టు పెడతాడు, వీడు చోర్ దొంగ. ఇంకేమన్నా ఉంటే అవి కూడా వాడిలాగా నేను, వాడు మాట్లాడతాడు కదా ఈ అదాని ఇదాని మాట్లాడనీకొచ్చు. దయచేసి బీ ప్లే అండి.
మాట్లాడతాడు కదా, అవలీలగా మాట్లాడతా, అవలీలగా మాట్లాడతా నేను కూడా. బట్ నేను మాట్లాడా, అది నా సంస్కారం కాదు, అది నా విఘ్నత కాదు. అర్థమవుతా ఉందా? నువ్వు జర్నలిజాన్ని అడ్డు పెట్టుకొని నువ్వు ఇవాళ రాజకీయ నాయకుడిగా ఎస్టాబ్లిష్ కావడం కోసం క్యూన్యూస్ అనేటటువంటి వ్యాపార సంస్థ, అడ్డా సంస్థ పెట్టుకొని ఇలా అడ్డాలు చేసింది నువ్వు, నువ్వు దందాలు చేసింది నువ్వు. We are not, మేము కాదు అది, మేము మేము చేయలే అట్లా, మాకు రాదా పని కూడా రాదు మాకు. ప్రజల సమస్య ఎక్కడ ఉంటే అక్కడికి పోతాం. ఏ రాజకీయ నాయకుడినైనా మేము నిలదీసి అడుగుతాం. అది మా నైజం, అది మా వ్యక్తిత్వం. నీ లెక్క ముంగటో మాట వెనుకో మాట మాట్లాడి డబ్బులు జోలలో వేసుకునే బాపతి మేము కాము. నెంబర్ వన్. నెంబర్ టూ ఏంది అని అంటే, నువ్వు క్లియర్గా ఎస్సీ ఎస్టీ మైనారిటీ నిమ్న జాతి వర్గాలకు చెందినటువంటి బిడ్డల సొమ్మును తిన్నటువంటి వ్యక్తివి నువ్వు. ఫోన్పేల ద్వారా, గూగుల్ పేల ద్వారా, పేటిఎంల ద్వారా నువ్వు యూపీఐ నెంబర్ పెట్టి వసూలు చేసినటువంటి బట్టేబాజ్ లత్కోర్ మనిషివి నువ్వు. మేము చేయలే అట్లా. నెవర్ అండ్ ఎవర్. చరిత్ర చూసుకో, ఛానల్ మొదలుపెట్టిన కాంచెలు ఇవాళ దాకా చూసుకో. నెవర్ అండ్ ఎవర్ ఒక్క రూపాయి ఎవరిని అడగలేదు మేము. ప్రజలకు సమస్య వస్తే వాళ్ళ ఫోన్ నెంబర్లు పెట్టి వాళ్ళకి వేయండి అని అడిగినాం మేము. మా నెంబర్లు పెట్టి ఎప్పుడు అడగలే. నెవర్ అండ్ ఎవర్, నీ లెక్క కాదు. అర్థమవుతా ఉందా? అండ్ కొంతమంది నీ పేటీఎం బ్యాచ్ వాళ్ళు పెడతా ఉన్నారు కామెంట్లు, అమ్ముడు పోయినవా kranthi అని. నేను మళ్ళా చెప్తున్నా, నిన్న చెప్పిన ఇవాళ చెప్పిన, kranthi ఎంటుక కూడా ఎంటుక కూడా కొనలేవు. అరే నేను ఓపెన్గా అడుగుతా ఉన్నా చెప్పరా, ఒక వ్యక్తితోటి, ఆ వ్యక్తి పేరు తీసి నేను ఆయన బదనాం చేయదలుచుకోలే. నీకు ఆప్తుడు, నీకు పొలిటికల్గా స్ట్రాటజీలు ఇచ్చినటువంటి వ్యక్తి, అతన్ని పంపించి నేను ఆల్రెడీ చెప్పినా మళ్ళీ చెప్తున్నా, యాభై లక్షలు ఆఫర్ చేపిలేను, అమ్ముడు పోయిండు kranthi ఆ రోజు. యాభై లక్షలు నువ్వు ఆఫర్ చేపిలే, కోటి రూపాయల దాకా నువ్వు బేరం ఆడలే, అమ్ముడు పోయిండు ఆ రోజు kranthi. నేను మళ్ళీ చెప్తున్నా, నీకే కాదు ఎవరికీ అమ్ముడు పొడి kranthi. అర్థమవుతా ఉందా? ఈ చీప్ లెక్కలు బంద్ చేసుకో. నేను క్లియర్గా మాట్లాడింది ఎవరి మీద మాట్లాడినా నీ మీద మాట్లాడినా. నిన్నన్నా నువ్వు ఒక అంతకుడు అని అన్నా. ఎస్, నేను మళ్ళీ చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్న గాడు ఓ అంతకుడు, లొల్లాయి మల్లిగాడు అంతకుడు, హండ్రెడ్ పర్సెంట్ అంతకుడు. బీసీ నాయకులు ఇంతమంది ఉంటే ఎవరు కూడా డబ్బులు ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు? ఎస్, హండ్రెడ్ పర్సెంట్ సాయిశ్వర్ కుటుంబానికి తెలంగాణలో ఉన్నటువంటి పెద్ద బీసీలంతా, రాజకీయంగా ఆర్థికంగా ఎదిగిన బీసీలందరూ డబ్బులు ఇవ్వాలి, మేము కాదనం. కానీ నువ్వెందుకు ఇచ్చినావు? నువ్వెందుకు దొంగ కన్నీరు పెట్టినావు? నువ్వెందుకు నీ భాషలో చెప్పాలంటే ఎల్లేడు పేడిచ్చినావు? చెప్పనా? నీ వల్ల చచ్చిపోయిండు కాబట్టి. బీసీ బిడ్డ అయినటువంటి సాయి ఈశ్వర్ నీ వల్ల చనిపోయిండు కాబట్టి, నీ ఆఫీస్ దగ్గర చనిపోయిండు కాబట్టి, నీ దగ్గరకు వచ్చి చనిపోయిండు కాబట్టి నువ్వు పైసలు ఆఫర్ చేసి. ఎందుకు అంటే వాళ్ళు మళ్ళా మీదికి రావద్దు, మల్లన్న అనేటోడు మంచి వ్యక్తి, శుద్ధపూస, సద్ద రొట్టె అని అనుకోవాలని చేసినావు కాదా? ఇది ఇది వాస్తవం కాదా? దీని మీద మాట్లాడు, దీనికి చర్చకు రా, దీని మీద చర్చకు రాను చూస్తా, దా కూసో, ఫేస్ టు ఫేస్ కూసో. ఆ రోజు నుంచి అడుగుతున్నా నీకు, అదే నాకు నిన్ను అనాలంటే కూడా నాకు నేను కొన్ని రోజులు నేను వదిలిపెట్టినా, ఈ అమ్మాయి ఈ కుక్కతోటి ఏందిరా నాయనా అని, కుక్కతోటి ఏందిరా నాయనా అని వదిలిపెట్టిన నిన్ను, గజ్జి కుక్క కాదని వదిలిపెట్టిన నిన్ను. అయినా కూడా గెలికి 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 ఇక అంటే ఏముంటుంది అంటే తెలంగాణలో ఉంటారు కదా, తెలంగాణలో బావమరుదులు బమ్మారుదులు బావలెమ్మట పడతా ఉంటారు. తెలంగాణలో ఏదైనా దావత్ అయినా లేకపోతే పట్టించుకోకపోయినా ఏమైనా కూడా ఊకే బావకు ఫోన్ చేసి బతిలాడుతూ ఉంటారు దేనికో దానికి. ఇక గదే సంస్కృతి అన్నట్టు నీకు. బీనబాంబారితో అయితే కాదు కదా నువ్వు, ఎందుకు ఇదంతా, ఎందుకు నువ్వు ఎమ్మెల్సీగా ఉన్నావు, నువ్వు పార్టీని మోసం చేసి ఆ పార్టీ తరఫున గెలిచి ప్రజలను ఓట్లు అడిగి ప్రజల ఓట్లు వేయించి నువ్వు పక్కదారిపోయినటువంటి ఒక రాజకీయ నాయకుడివి, నువ్వు ఫక్తు రాజకీయ నాయకుడివి. నీకు అవసరం ఆరా ఇవన్నీ? చీప్ పాలిటిక్స్, చీప్ చీప్ అంటే cheap, very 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 cheap. మళ్ళీ చూడండి ఇది, దీనిలో ఎంత దుర్మార్గం అంటే బీసీ బిడ్డ ఆత్మ బలిదాన త్యాగాన్ని కించపరిచిన kranthi కుమార్పై కేసు పెట్టిన బీసీ ఉద్యమ నాయకులు. ఓకే, నేను ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులను ఒక మాట అడుగుతా ఉన్నా, దయచేసి అన్నలారా తమ్ములారా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళకి అడుగుతా ఉన్నా, వాడు మిమ్మల్ని కూడా మోసం చేస్తాడు, మీ మీదనే కేసు పెట్టిస్తాడు వాడు. పోయి అడుగురు ఒకసారి మీరు నోరు తెరిచి ఈ ఇప్పుడు ఈ కేసు పెట్టినటువంటి వ్యక్తులలో ఎవరైతే పెద్ద మనుషులు ఉన్నారో లేకపోతే కొంత విజ్ఞానవంతులు ఉన్నారో వాళ్ళు పోయి అడగండి, మేము యోగి పలానా నియోజకవర్గం నుంచి పోటీ చేద్దాం అనుకుంటున్నాం, ఇప్పుడు మాకు అలర్ట్ చేయని అని అడుగు చూస్తా. వాడికి కావాల్సింది పైసలు ఉన్న బీసీలు, డబ్బులున్న బీసీలనే చుట్టు పెట్టుకున్నాడు వాడు. చూడురు మీరు, జస్ట్ వెరిఫై it, verify చేసుకోండి. డబ్బులు ఎవరి కారు ఉన్నాయి వాళ్ళని దగ్గర తీస్తాడు, వాళ్ళని నాకి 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 వదిలేస్తాడు. ఏదో పాము ఉంటుంది కదా, కరిచి చంపదు, అది నాకి చంపుతుంది, అదే ఈడు. అరే నీ గురించి మాట్లాడాలనుకుంటే నేను కాన్సన్ట్రేషన్ చేస్తా గట్టిగా, గట్టిగా కాన్సన్ట్రేషన్ చేస్తే నువ్వు ఉండను కూడా ఉండవు, నీకున్న పదవి ఊసిపోతే నీ ఛానల్ ఊసిపోతుంది. ఇవాళ నేను ఓపెన్గా ఓపెన్గా చెప్తా ఉన్నా, ఇవాళ నీ మీద వ్యతిరేకత తీసుకురావడానికి కారణం మెయిన్ రీజన్ నేను నేను తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతా, అర్థమవుతా ఉందా? నువ్వు ఆఫ్టర్ ఆల్ గాడివి, నువ్వు ఎంత పె ఎంత ఎత్తుకుపో ఏమనగా నువ్వు నాకు ఆఫ్టర్ ఆల్ గాడివి. ఎందుకో చెప్పనా, నువ్వు చేసినటువంటి మోసాలు అటువంటి. నువ్వు నా మా మా ఎస్సీ బిడ్డలను మోసం చేసినావు, మా బీసీ బిడ్డలను మోసం చేస్తాను, మా ఎస్టీ బిడ్డలను మోసం మోసం చేసినావు, మా ఆటో కార్మికులను మోసం చేసినావు, మా గల్ఫ్లో ఉన్నటువంటి నా బిడ్డలు ఈడ పని దొరకక గల్ఫ్కు పోయి పని చేసుకున్నటువంటి బిడ్డలు నీకు వాళ్ళ పిల్లం పిల్లలకు పంపించకుండా నీకు ఫోన్పేల ద్వారా చేసినటువంటి డబ్బులు తిని వాళ్ళని మోసం చేసినావు కాదా? మోసగారి మోసగారివి నువ్వు, మోసగాడివి నువ్వు, దొంగవు నువ్వు, లంగవు నువ్వు, చీటరువు నువ్వు, బేవకు బద్మాష్ బట్టేబాజ్ ఇంకేమైనా ఉంటే అవి అది నువ్వు. నువ్వారా నా నా మీద కేసు పెట్టించేది చూస్తా బిడ్డ. ఇగ్గ ఇగ్గ చూడిగా నువ్వు అంటే నువ్వు kranthi అంటే ఇట్లా అట్లా అనుకుంటున్నావు, క్లియర్గా చెప్తా ఉన్నా, రాసి పెట్టుకో. ఇది నిప్పు కొర్రాయితోటి నెత్తిగోక్కున్నట్టే ఇక నాతోటి, అర్థమవుతా ఉందా? ఇక ఇది ఉండదు ఇది. అంటే నేను కూడా అనుకున్నా భయ్, నేను ఓపెన్గా చెప్తున్నా ఈ సందర్భంగా, నువ్వు దొంగ, నిన్ను బట్టలిప్పి మళ్ళా నేను చెప్తా ఉన్నా కదా, నీ బట్టలిప్పి ఖచ్చితంగా నడి బజార్లు నిలబెట్టకపోతే చూసుకో తమ్ముడా బామర్ది. ఇంకా వరుస పెట్టే, ఇక వరుస పెట్టే, ఇక వరుసతోటే ఇక ఏది చేసినా సరేనారా, లత్కోర్ లెక్కలు బంద్ చేసుకో. అండ్ మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా, ఎట్టి పరిస్థితుల kranthi అనేటోడు బీసీ సమాజాన్ని కానీ, బీసీ బీసీ నాయకులు కానీ, లేకపోతే బీసీ బిడ్డ అయినటువంటి ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి సాయి ఈశ్వర్ని ఏ మాట అనలేదు, అనడు.
అనడు కూడా అనడు. కానీ నేను అన్నది ఒక్కటే, ఆ మల్లిగాడు, ఆ లుల్లాయిగాడు, ఆ చింతపండు నవీన్ గాడు హత్య చేసిండని అన్న. దీని మీద చర్చ చేయి, ఏడు దాకా చేస్తావో చెయ్యి, దీన్ని ఎంత ఎట్లా నిరూపించుకుంటావో నిరూపించుకో, ఓకేనా? దీని మీద రా చర్చకు, దీని మీద పెట్టు, నువ్వు ఏం చేస్తావో పెట్టు. నేను నన్ను నన్ను దొంగ అంటారు, నన్ను నేను హత్య నేను హత్య చేసిన అంట అని చెప్పేసి పోయి కేసు పెట్టు, చూస్తాను నేను దాని విషయం మీద మాట్లాడు. ఈ వద్దు ఇక మీ పార్టీ వాళ్ళను నలుగురిని తీసుకొని పోయి ఉసిగొలిపి వాళ్ళతోటి ఏదో రాపిచ్చి ఎఫ్ఐఆర్ రాపిచ్చి కేసు పిటిషన్ వేయించి ఇక నేను బీసీ సమాజం అంతా వ్యతిరేకిస్తుంది, బీసీలు అందరూ వ్యతిరేకిస్తున్నారంటే బీసీలు అందరూ అంత అవగాహన లేక చైతన్యం లేక లేరు. అర్థమవుతా ఉందా? మొదగాలు ఏదన్నా చేసేది ఉంటే కొంత నాలెడ్జ్ తోటి చెయ్యి. అర్థమవుతా ఉందా? ఆ కండువాలు తీపి ఫస్ట్, కండువాలు తీపిచ్చి పెట్టు. కండువాలు తీపిచ్చి ఎప్పుడైతే కేసు అయితే పెడతావో కండువాలు తీపిచ్చి పెట్టినావు అనుకో, బీసీ నాయకులు లెక్క కనబడతారు వాళ్ళు. నీ పార్టీ కండువాలు వేయించి పోయి కేసు పెట్టుతో ఏందిరా నువ్వు, ఏంది అసలు? నిన్ను బట్టలు ఇప్పి నడి రోడ్డు మీద నడి రోడ్డు మీద నిలబెట్టకపోతే నా పేరు మార్చుకుంటా. అర్థమవుతుందా? ఈ చిల్లర లెక్కలు బంద్ చేయి. ఇదే ఇక నేను చెప్పదలుచుకుంది. దయచేసి మళ్ళా చెప్తా ఉన్నా, నేను ఎట్టి పరిస్థితిలో బీసీ బిడ్డలకు కానీ బీసీ ఉద్యమానికి కానీ వ్యతిరేకం కానే కాదు. ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం కాకపోతే యాభై శాతం రిజర్వేషన్లు రావాల్సిందే. ఆ మాట నేను కూడా చెప్తా. అర్థమవుతా ఉందా? దమ్ముంటే నువ్వు నిక్కచ్చిగా నేను చెప్పినట్టు చెప్పి ఏమీ లేని ఒక బీసీ బిడ్డను తీసుకొచ్చి నీ పక్కన పెట్టుకో, రోజు ఒక పది రోజులు పెట్టుకో, చూస్తా. అరే ఛాలెంజ్ రా ఇది, అరే ఛాలెంజ్ ఇది. ఒక పది రోజులు ఏమీ లేని బిడ్డను, ఏమీ లేని ఒక బీసీ బిడ్డను, ఆర్థికంగా లేని బీసీ బిడ్డను, సామాజికంగా లేని బీసీ బిడ్డను, పుష్టిగా లేని బీసీ బిడ్డను తీసుకొచ్చి పది రోజులు నీ నీ తోటి తిప్పుకొని లీడర్ని చేసి చూస్తా. గప్పుడు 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 చెప్తా నేను, అరే వాడు మంచోడే రా అని. గప్పటిదాకా నువ్వు లంగవే, దొంగవే, బట్టవాయివే, బద్మాష్ కానివే, బేవకూఫ్ కానివే, లత్కోరు కానివే, ఇంకా అన్ని ఇంకా తెలంగాణలో ఇంకేమన్నా బూతులు ఉంటే అవన్నీ నీకేరా.